అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 6వ భాగము. రచయిత వేదస్విని గారు. సిటీలో ఉన్న అన్ని కాలేజీలలో నుండి కాలేజీకి 10 మంది చొప్పున అక్కడికి అందరూ చేరుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ చాలా బాధ్యత గల పౌరులు, విద్యార్థులు. కాలేజీలలో మంచి హ్యాబిట్స్, నాయకత్వం లక్షణాలు ఉన్న విద్యార్థులని ఏరికోరి మరీ ఎంచుకున్న వాళ్ళు. అందరూ అక్కడికి రాగానే శక్తి అందరితో మాట్లాడుతూ, మన దేశ భవిష్యత్తు ఇప్పుడు యూత్ చేతిలో ఉంది. అలాగని మీరు ఎలాంటి రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీ కాలేజీలలో మీకు అనుమానంగా ఎవరైనా డ్రగ్స్ వాడితే మాత్రం వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ మాకు పాస్ చేస్తే సరిపోతుంది అని చెప్తాడు. ఒక్కో కాలేజీకి ఇద్దరు ముగ్గురు చొప్పున మా పోలీస్ డిపార్ట్మెంట్లో నుంచి మీ 10 మందికి ఎలాంటి హాని జరగకుండా మీకు సెక్యూరిటీ ఇచ్చే బాధ్యత మాది అని చెప్తాడు శక్తి. అందరూ శక్తి మాటలు నమ్ముతారు. ఎందుకంటే శక్తి ముంబైలో చేసిన హల్చల్ గురించి అందరికీ తెలుసు కదా. ఇక ఎవరికి ఏ అనుమానం రాకుండా విద్యార్థులు అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పాచ్ అయిపోతారు. తర్వాత సూర్య శక్తితో మాట్లాడుతూ డబల్ మీనింగ్తో, ఇంతకి నీ దక్ష గురించి ఏం చెప్పలేదు అని అడుగుతాడు. శక్తి సూర్యని తల మీద ఒకటి కొట్టి, ఏంట్రా ఏదో వెటకారంగా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. సూర్య నవ్వుతూ, ఏం లేదురా, నాకు తెలిసి నువ్వు కనీసం అమ్మాయిల్ని కనీసం అదొక జాతి కూడా భూమి మీద ఉంది అన్నట్లుగా ఏ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడవు. అలాంటిది దక్ష గురించి ఇన్ఫర్మేషన్ తీసుకున్నావు, తన పక్క ఫ్లాట్లోకి వెళ్ళావు. ఏంటి సంగతి నాకు అర్థమవుతుందిలే అని అంటాడు సూర్య. ఏంట్రా నీకు అర్థమయ్యేది అనుకున్నట్టు అలాంటిది ఏమీ లేదు, తెలిసిన అమ్మాయి, అందుకనే ఇన్ఫర్మేషన్ అడిగాను అని అంటాడు శక్తి. సూర్య శక్తి ముఖంలోకి తీక్షణంగా చూస్తూ, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు శక్తి, నీ కళ్ళు మాత్రం నిజం చెప్తున్నాయి నాకు అని. ఇంతకీ ఆ బాబు ఎవరో నాకు చెప్పలేదు, కొంపదీసి దక్ష కొడుకా, నీకు పిల్ల తల్లి నచ్చిందా ఏంటి అని అడుగుతాడు సూర్య. శక్తి సీరియస్గా, నోరు ముయ్యరా సూర్య, అసలు సిద్ధు ఎవరనుకున్నావు, మన ఫ్రెండ్ చైతన్య ఐఏఎస్ వాడి కొడుకు సిద్ధార్థ చైతన్య అని చెప్తాడు. సూర్య ఆశ్చర్యపోతూ, ఏంటి నువ్వు చెప్పేది శక్తి, నిజమారా, వాడు మన చైతన్య కొడుకా అని అంటాడు. అవునరా, నేను చెప్పేది నిజమే అని అంటాడు శక్తి. సూర్య, చైతన్య ఫ్యామిలీ మొత్తం చనిపోయింది కదా అని అనగానే, లేదురా, దక్ష వల్ల సిద్ధు ప్రాణాలతో బతికి బయటపడ్డాడ్రా, దక్ష లేకుంటే సిద్ధు పరిస్థితి ఏ విధంగా ఉండేదో ఆలోచిస్తేనే భయంగా ఉంది అని అంటాడు శక్తి. సూర్య, అసలు దక్షకి సిద్ధుకి మధ్య సంబంధం ఏంటి, నీకు దక్షకి సంబంధం ఏంటి అని అడుగుతాడు. శక్తి సూర్యతో నిజం చెప్పటం ఇష్టం లేక ఇప్పుడు వాటి గురించి చెప్పే టైం కాదురా అని, సరే ఇక వెళ్తాం అంటూ బయలుదేరుతాడు. శక్తి మనసులో మాత్రం ఇంకెవరి ప్రాణాలు పణంగా పెట్టలేను, ఈ విషయంలో ఎవరిని ఇన్వాల్వ్ చేయను అని అనుకుంటాడు. ఇక్కడ వంశీ ఈ సారేంటో ఏమో పొద్దుననంగా వెళ్ళాడు. నేనేమో ఆయన కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. సారేమో క్యాబ్లో వెళ్ళిపోయాడు. నేను ఏ పని లేకుండా ఖాళీగా ఉన్నాను అని అనుకుంటూ ఉండగా శక్తి అప్పుడే అక్కడికి వస్తాడు. శక్తి కమిషనర్ ఆఫీస్కి క్యాబ్లో రావటంతో వంశీ చాలా ఆతృతగా సార్ ఎక్కడికి వెళ్ళారు అని అంటాడు వంశీ. శక్తి వెటకారంగా ఈ డ్యూటీ చేయలేక బోర్ కొడుతుంది వంశీ, అలా కొంచెం డ్రింక్ చేద్దామని వెళ్ళాను, నీకేమైనా ప్రాబ్లమా అని అంటాడు. నాకేం ప్రాబ్లం ఉంటుంది సార్, ఊరికే అడిగాను అని అంటాడు వంశీ. శక్తి వంశీతో పద వెళ్దామని ఫ్లాట్ దగ్గర తీసుకువెళ్తాడు. వంశీ శక్తిని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి కారు అక్కడే పార్క్ చేసి శక్తితో సార్ రేపు నాకు లీవ్ కావాలి సార్ అని అడుగుతాడు. శక్తి నీకు అవసరం ఉన్నప్పుడు కాదు, నాకు ఇవ్వాలనిపించినప్పుడే లీవ్ ఇస్తాను అని అంటాడు ఫుల్ యాటిట్యూడ్గా. వంశీ ఈయన నాకు అర్థం కారు, లీవ్ అడిగి పెద్ద తప్పు చేశానని తన బైక్ తీసుకొని వెళ్ళిపోతాడు. శక్తి ఫ్లాట్లోకి రావడంతోనే దక్షాని చూడాలని అనుకుంటాడు. కానీ దక్షకి అనుమానం వస్తుంది అని అనుకొని తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. దక్ష కోసం అంజలి ఫ్లాట్ దగ్గరకు వస్తుంది. దక్షతో ఆ విశ్వగాడు నీ కోసం పదే పదే అడిగాడు అని చెప్తుంది అంజలి. ఇద్దరు కాసేపు మాట్లాడుకొని అంజలి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అంజలి వెళ్ళిపోయాక దక్ష కోసం విశ్వ అక్కడికి వస్తాడు. ఎలా ఉంది దక్ష, యాక్సిడెంట్ అయితే నాకు చెప్పాలని నీకు అనిపించలేదా అంటూ విశ్వ దక్ష పక్కనే వచ్చి కూర్చుంటాడు. దక్షకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. సిద్ధు నువ్వు వెళ్ళి ఆడుకో అని సిద్ధుని అక్కడి నుంచి పంపిస్తుంది దక్ష. విశ్వ కావాలనే దక్షని టచ్ చేస్తూ కాలికి ఎక్కడ దెబ్బ తగిలింది అని అనుకుంటూ కొంచెం వల్గర్గా టచ్ చేస్తాడు. దక్షకు కోపం వచ్చినా పంటి దిగువన అణిచి పర్వాలేదు విశ్వ, మీరు వెళ్ళండి, నేను బాగానే ఉన్నాను, చిన్న దెబ్బ అని దక్ష అంటూ ఉన్నా అలా అంటావేంటి దక్ష అంటూ ఇంకా దగ్గరికి జరుగుతాడు విశ్వ. దక్షకి ఎందుకో కంగారుగా అనిపిస్తూ ఉంది. తను లేవలేకపోతుంది, దూరం జరగలేకపోతుంది. విశ్వ మాత్రం ఎందుకు అంత కంగారు పడుతున్నావు దక్ష అంటూ చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక దక్షకి చాలా చిరాకుగా అనిపించి కోపంగా విశ్వాని దూరంగా నెట్టేసి విశ్వ ఇక్కడ నుండి మర్యాదగా వెళ్ళిపో, అనవసరంగా హద్దులు మీరుతున్నావు అని అంటుంది. విశ్వ కూడా కోపంగా ఏంటే బాగా ఎక్కువ చేస్తున్నావు, పెద్ద పతివ్రతలాగా, అయినా 3 సంవత్సరాల క్రితం నువ్వేం చేశావో ఏంటో, ఓ పిల్లగాన్ని పట్టుకొని వస్తే పోనీ పాపమని నీ మీద మోజుతో నీకు ఉండటానికి ఈ ఫ్లాట్ రెంట్కి ఇప్పించాను. అయినా ఆ సిద్ధు నీ కొడుకేనా, లేకపోతే నీకెందుకు వాడి గురించి అంత కేరింగ్? నీ కొడుకే అయ్యుంటాడు, ఎవరితో కన్నావో ఏమో. అయినా నీకు కొడుకు ఉంటే నాకేంటి, లేకుంటే నాకేంటి, నాకేం పర్లేదు, ఏదో కొన్ని రోజులు నీతో సరదాగా గడుపుదాము అనుకుంటున్నాను అని అంటాడు విశ్వ. దక్ష కోపంగా ఏం మాట్లాడుతున్నావురా అని, నీకు ఎంత ధైర్యం ఉంటే నాతోనే ఇలా మాట్లాడుతున్నావు అని విశ్వ చెంపపైన కొడుతుంది. విశ్వ దక్ష కొట్టిన చెంప మీద చెయ్యి వేసుకొని నన్నే కొడతావా, నీ సంగతేంటో ఈరోజే తేల్చేస్తాను, నాకు తెలుసు నీ వేషాలన్నీ, నాకు తెలియదనుకున్నావా, నువ్వు ఈ వేషాలు ఆ పోలీస్ ఆఫీసర్తో ఆ ఆఫీసర్ నిన్ను ఎత్తుకోవటం, వెళ్ళడము, ఎత్తుకొని రావటము అన్నీ నాకు తెలుసు. ఎందుకు అంత ఎక్కువ చేస్తున్నావు? ఎందుకు వాడితో అంత క్లోజ్గా ఉంటున్నావు? నాతో మాత్రం ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? రా డార్లింగ్, నా దగ్గర ఎందుకు మొహమాట పడుతున్నావు? ఇంకా వెయిట్ చేయటం నా వల్ల కాదు. అయినా ఆ పోలీసుడి కంటే ఇంకా ఎక్కువ సుఖాన్ని నీకు ఇస్తాను. నిన్ను సాటిస్ఫై చేస్తాను అని దక్షని హగ్ చేసుకోబోతాడు విశ్వ. దక్షకి విపరీతమైన కోపం వస్తుంది. విశ్వ, నీకు చివరిసారిగా చెప్తున్నా, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు, గెట్ అవుట్ అని అంటుంది. విశ్వ ఈగో హర్ట్ అయ్యి, నీకెంత ధైర్యం ఉంటే నన్నే గెట్ అవుట్ అని అంటావు? ఏదో పోనీ అని ఊరుకుంటూ ఉంటే ఎక్కువ చేస్తున్నావు అని విశ్వ దక్ష చేయి పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. ఇదంతా చూస్తున్న సిద్ధు దక్ష కోపంగా విశ్వతో మాట్లాడటం, విశ్వాని కొట్టడం చూసి పూర్తి స్థాయిలో ఏం జరుగుతుందో అర్థం కాకున్నా భయపడి శక్తి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తాడు సిద్ధు. దక్ష కోపంగా, ఏం చేస్తున్నావు విశ్వ, వదులు నన్ను అని విశ్వాని దూరంగా నెట్టేస్తూ ఉంటుంది. విశ్వ కోపంగా దక్ష చేతిని వెనక్కి మడిచి పట్టుకుంటాడు. కరెక్ట్గా అదే టైంలో శక్తి కంగారుగా కోపంగా దక్ష ఫ్లాట్కి వస్తాడు. అంతే, విశ్వ దక్ష చేతిని పట్టుకోవటం చూసిన శక్తి కోపంతో మండిపోతూ విశ్వ ఇంకో చేతిని గట్టిగా వెనుకకు మడిచి పట్టుకుంటాడు. విశ్వ నొప్పిని తట్టుకుంటూ, ఏంట్రా నువ్వు పోలీస్ ఆఫీసర్ని అయినంత మాత్రాన నీకు భయపడతా అనుకున్నావా? నాకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది తెలుసా నీకు అని అంటాడు శక్తితో. శక్తి మాత్రం తన కోపాన్ని లోపలే అణుచుకొని, నీ బ్యాక్గ్రౌండ్ ఎవరికి కావాలి? కానీ నేను పట్టుకుంది నీకు ఎంత బలం ఉందో చూద్దామని. నువ్వు దక్ష చెయ్యి ఎంతసేపు పట్టుకుంటావో నేను చూస్తాను. ఒక 2 నిమిషాలు అలాగే పట్టుకోరా, నేనే ఇక్కడ నుండి సైలెంట్గా వెళ్ళిపోతాను. మీ విషయంలో లైఫ్లో ఎప్పుడూ ఇన్వాల్వ్ అవ్వను అని అంటాడు శక్తి. విశ్వ కావాలనే దక్ష చేతిని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటాడు. దాంతో శక్తికి కోపం పరాకాష్ఠకు చేరుకొని విశ్వ చెయ్యి ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. విశ్వకి శక్తి పట్టిన పట్టుడికి చెయ్యి విరిగిపోతుందేమో అని భయం వేసి దక్ష చేతిని వదిలేస్తాడు. శక్తి కోపం బయటకు వస్తూ విశ్వ ముఖం మీద ఒక్కటి పీకుతాడు. ఒకే దెబ్బకి విశ్వకి గిర్రున తల తిరుగుతుంది. దక్ష కంగారు పడి, ప్లీజ్ ప్లీజ్ శక్తి సార్ వదిలేయండి, అనవసరంగా ఇష్యూ చేయొద్దు అని అంటుంది. కానీ మన శక్తి ఎప్పుడైనా ఎవరి మాటైనా వినిపించుకుంటాడా? విశ్వాని ఒక తన్ను తంతాడు. విశ్వ వెళ్ళి గోడకి బలంగా తాకుతాడు. ప్లీజ్ సార్ ప్లీజ్ వదిలేయండి అతన్ని అని దక్షకి శక్తిని బ్రతిమలాడుతూ భయంతో ఏడుస్తూ ఉంటుంది. దక్ష ఏడుపు చూసి శక్తి ఆగిపోతాడు. విశ్వ అక్కడి నుండి బతుకు జీవుడా అని పారిపోతాడు. Siddhu, thank you Shakti uncle, దక్షకి చాలా హెల్ప్ చేశారు అని అంటాడు. దక్ష విశ్వ మాట్లాడిన మాటలు తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. సిద్ధు వెళ్ళి, దక్ష ఏడవకు ప్లీజ్, దక్ష ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది అని అంటాడు. దక్ష తన బాధని కంట్రోల్ చేసుకుని సిద్ధును హగ్ చేసుకుంటుంది. దక్ష సిద్ధుని అలా చూడలేకపోతాడు శక్తి.
దక్ష చేతిని విశ్వ గట్టిగా పట్టుకోవటంతో దక్ష చెయ్యి కందిపోయి ఉంటుంది. శక్తి వెళ్ళి ఐస్ క్యూబ్ తీసుకొచ్చి దక్ష చెయ్యికి అప్లై చేస్తాడు. శక్తి దాంతో అలాంటి వాడిని ఎందుకు వదిలేయమని అడుగుతున్నావు? అయినా మీ అమ్మాయిలకి ఎందుకంత భయమో నాకు అర్థం కాదు. మీరేం చేయరు, ఇంకొకరిని ఏమి చేయనివ్వరు. మీరు ఇలా సైలెంట్గా ఉండబట్టే ఇలాంటి వాళ్ళు ఆటలు సాగుతూ ఉంటాయి అని కోపంగా అంటాడు శక్తి. దక్ష కాస్త సీరియస్గా, మీకేం తెలుసు సార్, ఒక అమ్మాయి ఒంటరిగా బతకాలంటే ఎంత కష్టమో. అందులోనూ ఒక చిన్న పిల్లవాడితో ఇలాంటివి మేము పెద్దవి చేసుకుంటే చెడు చేసిన వాళ్ళని ఏమీ అనదు ఈ సమాజం. మేము ఏదో వాళ్ళని రెచ్చగొట్టాము అని అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు. మీకేంటి సార్, మీరు అన్నీ ఉన్నవాళ్ళు. మాలాంటి వాళ్ళ కష్టాలు మీకేం తెలుసు? నేను సిద్ధు బతకడానికి ఎంత కష్టపడుతున్నామో మీకు తెలుసా? అయినా ఎవరో నన్ను ఏదో అంటారని నా ఫ్యూచర్ గురించి నేను ఆలోచించటం లేదు. నా ఆలోచన అంతా సిద్ధు గురించి, వాడికి మంచి లైఫ్ ఇవ్వాలి దాని గురించి. అదొకటే నా లక్ష్యం. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ మాటలతో చిత్రహింసించడం, లేదా చేతలతో హింసించటం, లేదా చూపులతో హింసించటం, ఈ సమాజం ఎప్పుడు ఇలాగే ఉంటుంది శక్తి సార్. మనమే చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి అని అంటూ దక్ష ఎమోషనల్గా బ్రేక్డౌన్ అవుతుంది. ఇన్ని రోజులుగా వాడు ఎన్ని చేసినా ఊరుకున్నాను శక్తి సార్. కానీ ఈ రోజు నా క్యారెక్టర్ మీద చాలా మాట్లాడాడు వాడు. మీకంటే ఎక్కువ కోపం వచ్చింది శక్తి సార్. కాకపోతే నా కోపం విలువ ఇప్పుడు నాకున్న వీడిని నీడని కోల్పోతాను. నేను ఇప్పటికీ ఇప్పుడు ఫ్లాట్ ఖాళీ చేయమని చెప్తే సిద్ధుని పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలి? నాకంటూ ఎవరూ లేరు అని బాధపడుతుంది దక్ష. దక్ష అలా బాధపడుతూ ఉంటే శక్తికి గుండెని ఎవరో పిండేసినట్లుగా ఉంటుంది. తన మనసులోని మాత్రం, సారీ దక్ష, నువ్వు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణమైన వాళ్ళని మాత్రం ప్రాణాలతో విడిచిపెట్టను ఈ శక్తి. నువ్వు ఎలా ఉండాల్సిన దానివి ఎలా ఉన్నావు? ఒక ప్రిన్సెస్ లైఫ్ లీడ్ చేయాల్సిన నువ్వు ఇలా బతకటం, రకరకాల పనులు చేస్తూ ఉన్నావు చూడు. ఇప్పుడే వాళ్ళందరినీ చంపేయాలన్నంత కోపం వస్తుంది నాకు. కానీ నేను ఇప్పుడు నీ గురించి, సిద్ధు గురించి, మన గురించి ఆలోచించాలి. నీకు సిద్ధుకి చాలా అందమైన జీవితాన్ని ఇవ్వాలి. అందుకే సమయం కోసం వేచి చూస్తున్నాను. నా కోపం విలువ మన నూరేళ్ల భవిష్యత్తు కాకూడదు అని అనుకుంటూ దక్ష ఏడుస్తూ ఉంటే తట్టుకోలేక దక్ష తలపైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ ఉంటాడు. దక్షకి శక్తి చెయ్యి స్పర్శ చాలా ఆత్మీయంగా అనిపించి శక్తిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. దక్ష అలా తన లోపల ఉన్న దుఃఖాన్ని బయట పెడుతుంది. కొంచెం సేపటికి దక్ష దుఃఖం నుండి బయటపడి, సారీ శక్తి సార్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. ఎందుకో అలా మిమ్మల్ని చూడగానే ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి ఎక్కువగా మాట్లాడాను, సారీ అని అంటుంది దక్ష. శక్తి అతి కష్టంగా it's okay అని చెప్పి సిద్ధుతో ఏదైనా అవసరం ఉంటే వెంటనే ఈ అంకుల్ ఉన్నాడు, నా దగ్గరికి వచ్చేసే అని చెప్పి తన పర్సనల్ నెంబర్ ఇచ్చి ఫ్లాట్కి వెళ్ళిపోతూ ఉంటాడు సిద్ధు.
అమాయకంగా, అంకుల్ మీరు ఇక్కడే ఉండొచ్చు కదా మాతో పాటే అని అడుగుతాడు. శక్తి చిన్నగా నవ్వుకొని, నేను పక్కనే ఉన్నాను కదా, మీకు ఏ అవసరం వచ్చినా నా దగ్గరికి రావచ్చు అని చెప్తాడు. Thank you uncle అంటాడు సిద్ధు. శక్తికి వాళ్ళని అలా వదిలి వెళ్ళాలని లేకున్నా తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. దక్ష సిద్ధు ఇద్దరూ నిద్రపోతారు. శక్తికి సూర్య నుండి ఫోన్ వస్తుంది. సూర్య శక్తి అడిగిన రేప్ అండ్ మర్డర్కి గురైన అమ్మాయి కేసు డీటెయిల్స్ ఇస్తాడు. శక్తి రాత్రికి 10 గంటలకు లేచి బయటికి వెళ్తాడు. 2 గంటల తర్వాత తిరిగి ఫ్లాట్కి చేరుకుంటాడు శక్తి. దక్షని చూడాలనిపించి మళ్ళీ దక్ష ఫ్లాట్లోకి వెళ్తాడు శక్తి. ఇద్దరు హాయిగా నిద్రపోతూ కనిపిస్తాడు శక్తికి. శక్తి సిద్ధు దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేసి నిమురుతూ, నీకు ఏమీ కానివ్వను నాన్న, ఈ శక్తి ఉన్నాడు అని దక్ష దగ్గరికి వెళ్ళి, దక్ష నువ్వు ఎంత బాధపడుతున్నావో తెలిసి కూడా నీకు ఏమి చేయలేకపోతున్నాను, నీ బాధ తగ్గించలేకపోతున్నాను, సారీ దక్ష అంటూ దక్ష నుదుటిపైన ముద్దు పెట్టుకొని, ఇక దక్షకి దగ్గరగా ఉంటే నన్ను నేను మైమర్చిపోతాను అని అనుకొని తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు శక్తి. ఉదయం సూర్య నుండి ఫోన్ కాల్ రావడంతో నిద్ర లేచిన శక్తి, ఏంటి విషయం సూర్య అని అడుగుతాడు. అప్పుడు సూర్య, ఒకసారి టీవీ ఆన్ చేయండి శక్తి సార్ అని కాస్త వెటకారంగా చెప్తాడు. శక్తి టీవీ ఆన్ చేసి టీవీలో నలుగురు యువకుల దుర్మరణం రోడ్డు ప్రమాదంలో అని ప్రముఖ రాజకీయ నాయకుల కొడుకులు ఇద్దరు, దుర్గా రుద్రాల అనుచరులు ఇద్దరు, మొత్తం నలుగురు దుర్మరణం. ఆ నలుగురు యువతి రేపు అండ్ మర్డర్ కేసులో అనుమానితులుగా ఉన్నారు అని అంటూ వార్తలు వస్తూ ఉంటాయి. శక్తి కోపంగా, ఈ చెత్త న్యూస్ చూడటానికా సూర్య నన్ను లేపింది, మంచి నిద్రలో ఉన్నాను అని కోప్పడతాడు. సూర్య అనుమానంగా, శక్తి ఇదంతా నువ్వేనా అని అడగగానే శక్తి, అదంతా దైవ నిర్ణయం సూర్య, మనమేం చేస్తాము, మానవ మాత్రం అని అంటాడు నవ్వుతూ. సూర్యకి అర్థమవుతుంది శక్తియే ఇదంతా చేసిందని. సూర్య నవ్వుతూ, అలాగే శక్తి, అంతా దైవ నిర్ణయం, లింగం సార్ పరిస్థితి ఏంటో అని ఫోన్ పెట్టేస్తాడు. కమిషనర్ ఆఫీస్లో ఎస్పీ లింగం ఈ వార్త విన్న తర్వాత ఏంటి ఇలా జరిగింది, ఇదంతా ఎవరు చేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు.